ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మార్చి నుంచి ఈ రాశుల వారికి తిరిగేలేదు, ధనమే ధనము, అన్ని రకాలుగా శుభయోగాలు. మరి ఆ రాశులు ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం అనేది చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఈ గ్రహాల సంచారానికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఈ గ్రహాల గమనం వ్యక్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉంటారు. మరి రాశి చక్రంలోని గ్రహాల మార్పులు అన్ని రాశులపై శుభము లేదా అశుభ ప్రభావాలను చూపుతూ ఉంటాయి. ఇలా జరగడం వల్ల కొన్ని రాశుల వారికి మేలు జరుగుతుంది, మరి కొందరు వారికి ఇబ్బందులు వస్తాయి. ఫిబ్రవరి 27న బుధగ్రహం తమ సొంత రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశించబోతుంది. జ్యోతిష్యంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. జాతకంలో బుధుడు శుభప్రదంగా ఉంటే వారికి అదృష్టం కలిసి వస్తుంది. కొన్ని రాశుల వారికి మార్చి నెలలో అద్భుతంగా ఉండబోతుంది. ఆ రాశుల్లో ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ సమయంలో కుటుంబ సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభ ఫలితాలు పొందుతారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ వైవాహ జీవితం చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి డబ్బుకు సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఎలాంటి సంకోచం లేకుండా పెట్టండి. అది మీకు లాభదాయకంగా ఉండబోతుంది. ఇది లావాదేవీలకు అత్యంత అనుకూలమైన సమయం. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ సమయంలో గౌరవం పెరుగుతుంది. ఆఫీసులో అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులు లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ సమయంలో శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆఫీసులో మీకు గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. వ్యాపారస్తులైతే వ్యాపారంలో లాభాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, మరి మార్చి నెలలో ఈ నాలుగు రాశుల వారికి తిరుగులేదు. మిగిలిన రాశుల వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. కానీ ఎక్కువగా ఈ నాలుగు రాశుల వారికి ఎక్కువ లాభాలు ఉంటాయి. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you for watching.